Hi friends, welcome to my channel. ఈ వీడియో చూస్తున్నట్లయితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన నిత్య జీవితంలో జరిగే ప్రతి చర్య చట్టాలతో అవినాభావ సంబంధం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి చట్టాల మీద అవగాహన కలిగి ఉండాలి. ఈరోజు సమాచార హక్కు చట్టం 2005. ఇది చట్టం మాత్రమే కాదు, సామాన్యుడికి కొండంత ధైర్యం, అలాగే వజ్రాయుధం లాంటిది. పాలనలో పౌరులు భాగస్వామి కావడం ఈ చట్టాన్ని మన వ్యక్తిగత అవసరాలే కాకుండా సమాజానికి శ్రేయస్సు కోసం ఉపయోగించుకోవాలి. సరే, ఉంటాను ఫ్రెండ్స్. ఈరోజు బాతిత్కు సమాచార హక్కు చట్టం 2005. ఇది చట్టం మాత్రమే కాదు, ఇద్కు సామాన్యుడికి కొండంత ధైర్యం అన్నమాట, ఒక వజ్ర ఆయుధం లాంటిది అనమాట. పాలనలో పౌరులు భాగస్వామ్యం కావడం ఈ చట్టాన్ని వ్యక్తిగత అవసరాలు కాకుండా మన సమాజ శ్రేయస్సు కోసం ఉపయోగించాలని ఉపయోగించాలన్నమాట. సరే, మంతం ఫ్రెండ్స్.